కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు ఉప ఎన్నికలు వచ్చాయి. ఒకటి కంటోన్మెంట్ ఎన్నికలు వచ్చాయి, ఆ తర్వాత జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చాయి. రెండు ఎలక్షన్స్లో ప్రజల తీర్పు అంటే అభివృద్ధి మీద, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా చెప్పారో బీజేపీకి ఏదైతే డిపాజిట్స్ పోతాయన్నారు, అదేవిధంగా ఇవాళ ప్రజల నిర్ణయం. దీనికి కారణం ఏంటంటే అభివృద్ధి. అదేవిధంగా ఒక బీసీకి టికెట్ ఇవ్వడం, నవీన్ యాదవ్కి ఇవ్వడం, రాహుల్ గాంధీ సందేశం, ముఖ్యంగా భారత్ జోడో యాత్రలో we come to the power, we'll conduct caste wise census, జితనా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్న తర్వాత బీసీలలో బాగా చైతన్యం వచ్చింది. ఎన్నో మీటింగులు పెట్టారు, round table conference, meet the press, సభలు అన్నీ పెట్టారు. అన్నీ చూసిన తర్వాత ఏది చార్మినార్ దగ్గర జరిగినటువంటి రాజీవ్ గాంధీ సద్భావన రోజు నేను చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇది ఒక్కటైతే చేయాలి, అందరికీ లేకున్నా ఒక్కరికన్నా ఇవ్వాలి అని చెప్పాము. దానికి తప్పనిసరిగా ఈ జూబ్లీ ఎన్నికలలో ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది కార్యకర్తల విజయం, బీసీ విజయం, అభివృద్ధి విజయం, మూడు కలిసి వచ్చినాయి మాకు.